అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆ, ఈ మధ్య చాలా హాట్ టాపిక్ అయిన కన్నప్ప సినిమా గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, విష్ణు మంచు ఎంతో ఇష్టపడి చేసిన ఈ ప్రాజెక్ట్ మీద అంటే అంచనాలు మామూలుగా లేవు.
కరెక్ట్. భారీ బడ్జెట్, పెద్ద పౌరాణిక కథ, పైగా ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ లాంటి స్టార్స్ ఉన్నారు. కానీ విడుదలయ్యాక స్పందనలు మాత్రం చాలా మిక్స్డ్గా వచ్చాయి కదా.
నిజమే, కొన్ని చోట్ల బాగుంది అన్నారు, కొన్ని చోట్ల బాలేదు అన్నారు. ముఖ్యంగా ఆడియన్స్ నుంచి, అటు విమర్శకుల నుంచి కూడా ఇదే మాట వినిపించింది.
అసలు ఎందుకిలా జరిగింది అంటే ఈ మిశ్రమ స్పందనల వెనుక కారణాలేంటి? ఈరోజు మనం అవే చూద్దాం. అతిథి పాత్రల ప్రభావం ఎలా ఉంది, విజువల్ ఎఫెక్ట్ సంగతేంటి, బాక్సాఫీస్ దగ్గర పరిస్థితి ఏంటి, ఇవన్నీ.
తప్పకుండా. మొదట ఆ స్పందనల విషయానికే వస్తే చాలా రివ్యూస్లో ఒక కామన్ పాయింట్ కనిపించింది. అదేంటంటే సినిమా మొదటి భాగం, రెండో భాగం మధ్య ఉన్న తేడా.
అవును, అది నేను కూడా గమనించాను. చాలామంది అంటే గుల్టే, గ్రేట్ ఆంధ్ర లాంటి సైట్స్లో, రెడ్డిట్ చర్చల్లో కూడా ఫస్ట్ హాఫ్ బాగా స్లోగా ఉందని, కొంచెం సాగదీసినట్టు అనిపించిందని అన్నారు.
కరెక్ట్. ముఖ్యంగా ఆ ప్రీతి ముకుందంతో రొమాంటిక్ ట్రాక్, ఆ గిరిజన పోరాట సన్నివేశాలు, అవి కథకు అంతగా అతకలేదనే అభిప్రాయం బలంగా వినిపించింది.
దానివల్ల అసలు కథలోకి, అంటే కన్నప్ప భక్తి మార్గంలోకి వెళ్ళడానికి కొంచెం టైం పట్టిందనమాట.
అవును, ఆ అసమతుల్యత కథనం విషయంలో అదే ప్రధాన విమర్శగా మారింది. కాని రెండో భాగం, మరీ ముఖ్యంగా ఆ చివరి అరగంట నలభై నిమిషాలు.
ఆ అది మాత్రం వేరే లెవెల్ అన్నారు చాలామంది.
నిజమే. ఆ ఎమోషనల్ కనెక్ట్, ఆ భక్తి తాలూకు సన్నివేశాలు, క్లైమాక్స్, ఇవే సినిమాను నిలబెట్టాయని కూడా అంతే బలంగా చెప్పారు. సో ఆ తేడా చాలా స్పష్టంగా కనిపించింది.
సరే, మరి నటీనటుల విషయానికొస్తే VishnuManchu గురించి ఏమన్నారు? ఆయన నటన ముఖ్యంగా క్లైమాక్స్లో బాగా చేశారని టాకొచ్చింది కదా.
అవును, క్లైమాక్స్ సన్నివేశాల్లో విష్ణు నటనకు మంచి ప్రశంసలే దక్కాయి. ఆ పాత్రలోని ఆవేదన, భక్తిని బాగా పలికించారని అన్నారు. అయితే అయితే ఈ సినిమా చుట్టూ జరిగిన చర్చలో విష్ణు నటన కంటే కూడా అతిథి పాత్రల గురించే ఎక్కువ ఫోకస్ వెళ్ళినట్టు అనిపించింది.
అయితే
ముఖ్యంగా ప్రభాస్.
ఓ ఎస్, రుద్రా పాత్రలో ప్రభాస్ ఎంట్రీ సినిమాకి పెద్ద ప్లస్ అయ్యిందని, ఆడియన్స్లో ఒక రకమైన ఊపు తెచ్చిందని చాలామంది అన్నారు.
ఖచ్చితంగా. అసలు ప్రభాస్ వల్లే సినిమాకు అంత బజ్ వచ్చిందని, అది కలెక్షన్లకు కూడా హెల్ప్ అయ్యిందని స్వయంగా VishnuManchu కూడా అన్నట్టు వార్తలొచ్చాయి.
నిజమేనా? ఆయనే ఒప్పుకున్నారా?
అవునట. టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన కథనం ప్రకారం ఆయనే అన్నారు. అదే ఆసక్తికరమైన విషయమే. కానీ దీనిమీద ఇంకో వాదన కూడా ఉంది.
ఏంటది?
అతిథి పాత్రల నిడివి ఎక్కువవ్వడం వల్ల కొన్నిసార్లు అసలు కథానాయకుడి పాత్ర ఫోకస్ తగ్గిందా అనే సందేహం కూడా కొందరు వ్యక్తం చేశారు.
హ్మ్, అది కూడా ఆలోచించాల్సిన విషయమే. మరి మిగతా అతిథి పాత్రలు మోహన్ లాల్, అక్షయ్ కుమార్
దైవికంగా కనిపించారని టాక్.
వీళ్ల పారితోషికాల గురించి కూడా కొన్ని వార్తలొచ్చాయి కదా, ప్రభాస్, మోహన్లాల్ డబ్బులు తీసుకోలేదని.
అవును, ఫినాన్షియల్ ఎక్స్ప్రెస్ లాంటి వాటిల్లో ఆ వార్తలు వచ్చాయి. ప్రభాస్, మోహన్లాల్ స్నేహం కొద్ది చేశారని, అక్షయ్ కుమార్ మాత్రం సుమారు ఆరు కోట్లు తీసుకున్నారని రాశారు. అది ఎంతవరకు నిజమో తెలీదు, కాని వార్తలైతే ఇవి.
సరే, ఇదంతా ఒకెత్తయితే సినిమాకి టెక్నికల్గా పెద్ద దెబ్బ తగిలిందంట కదా, అదే విజువల్ ఎఫెక్ట్స్, విఎఫ్ఎక్స్.
అమ్మో, దాని గురించి విమర్శలు చాలా గట్టిగా వచ్చాయి. రెండు వందల కోట్లు బడ్జెట్ అని చెప్పినప్పుడు సహజంగానే గ్రాఫిక్స్ అద్భుతంగా ఉంటాయని అందరూ ఆశిస్తారు.
కానీ రియాలిటీ వేరేలా ఉంది అంటున్నారు. కొన్ని చోట్ల చాలా పూర్ క్వాలిటీ ఉందని, కార్టూన్లాగా అనిపించాయని కూడా కామెంట్స్ చూశాను.
అవును, చాలామంది దీన్ని నేరుగా ఆదిపురుష్ విఎఫ్ఎక్స్తో పోల్చారు. గ్రేట్ ఆంధ్ర, ఏబీపీ లైవ్ లాంటి సమీక్షల్లో కూడా గ్రాఫిక్స్ బలహీనంగా ఉన్నాయని స్పష్టంగా రాశారు.
అంత బడ్జెట్ పెట్టి చివరికి కొన్ని సీన్లు విఎఫ్ఎక్స్ బాగోలేదని తీసేయాల్సొచ్చిందని VishnuManchu స్వయంగా చెప్పడం, అది నిజంగా ఆశ్చర్యమే.
అదే కదా, భారీ పౌరాణిక చిత్రానికి విజువల్స్ అనేవి ప్రాణం లాంటివి. అక్కడ క్వాలిటీ లేకపోతే మొత్తం ఇంపాక్ట్ పోతుంది. కొన్ని సన్నివేశాలను నాణ్యత సరిగా లేదని చివరి నిమిషంలో తొలగించాల్సి రావడం నిజంగా పెద్ద సవాలే. నిర్మాణంలో ఎంత ఒత్తిడుంటుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
సరే, ఇన్ని ప్లస్లు, ఇన్ని మైనస్లు, ఇంత తారాగణం, ఇంత బడ్జెట్, మరి ఫైనల్గా బాక్సాఫీస్ దగ్గర పరిస్థితి ఏంటి? అసలు లెక్కలేం చెప్తున్నాయి?
అక్కడే అసలు విషయం ఉంది. కోయిమోయి టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్స్ చూస్తే బడ్జెట్ దాదాపు రెండు వందల కోట్లు. కానీ మొదటి వారాంతం, అంటే మూడు రోజుల్లో ఇండియా వైడ్ నెట్ కలెక్షన్ సుమారు ఇరవై మూడు కోట్లు.
ఓకే, మరి మొదటి ఐదు రోజుల్లో?
మొదటి ఐదు రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ సుమారు ఇరవై ఏడు పాయింట్ ముప్పై ఆరు కోట్లు అని రిపోర్ట్స్ చెబుతున్నాయి.
అంటే రెండు వందల కోట్లకు ఇరవై ఏడు కోట్ల. అంటే బడ్జెట్లో రికవరీ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది కదా, దాదాపు పదమూడు పద్నాలుగు పర్సెంట్ మాత్రమేనా?
ఖచ్చితంగా. ప్రపంచవ్యాప్తంగా ఐదు రోజుల గ్రాస్ కలెక్షన్ సుమారు ముప్పై ఆరు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు అని అంచనా. అంటే పెట్టిన పెట్టుబడికి వచ్చిన రాబడికి చాలా గ్యాపుంది.
మరి ట్రేడ్ వర్గాలేమంటున్నాయి? లాభమా నష్టమా?
ప్రస్తుత ట్రెండ్ చూస్తుంటే భారీ నష్టాలు తప్పవని అంచనాలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ ఏడాది ఇప్పటివరకు వచ్చిన తెలుగు సినిమాల్లో తొమ్మిదవ అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా నిలిచినా బడ్జెట్ పరంగా చూస్తే ఇది చాలా తక్కువ.
ఓ, అంటే మొత్తంగా చూస్తే కన్నప్ప మీద ఎన్నో ఆశలు, అంచనాలు ఉన్నప్పటికీ కథనంలో, ముఖ్యంగా ఆ మొదటి భాగంలో ఉన్న నెమ్మదితనం, సాంకేతిక విభాగంలో అంటే విఎఫ్ఎక్స్లో ఉన్న లోపాల వల్ల ఆశించిన స్థాయిలో ప్రేక్షకుల్ని మెప్పించలేకపోయింది అని చెప్పొచ్చా?
అవును, దాదాపుగా అదే పరిస్థితి. ప్రభాస్ లాంటి స్టార్స్ చేసిన క్యామియోలు సినిమాకు తాత్కాలికంగా ఒక బూస్ట్ ఇచ్చినా అవి సినిమాని పూర్తిగా బాక్సాఫీస్ దగ్గర గట్టెక్కించలేకపోయాయి.
ఇది నిజంగా ఇలాంటి భారీ బడ్జెట్ సినిమాల రూపకల్పనలో ఉండే సవాళ్లను మళ్లీ మన ముందుంచుతుంది. గొప్ప కథాంశం, పెద్ద తారాగణం, లేటెస్ట్ టెక్నాలజీ, పైగా ప్రేక్షకుల అంచనాలు, వీటన్నిటినీ బ్యాలెన్స్ చేయడం ఎంత కష్టమో కదా.
నిజమే. ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఇంకో ప్రశ్న కూడా ఉంది. ఇలాంటి సినిమాల్లో, ముఖ్యంగా పౌరాణికాల్లో, స్టార్ క్యామియోల మీద ఇంతలా ఆధారపడటమనేది అసలు కథకు, దాని సహజత్వానికి ఎంతవరకు మేలు చేస్తుంది? లేదా అది అసలు కథనం నుంచి దృష్టిని మళ్లిస్తోందా? ఇది ఎప్పటికీ ఓ చర్చనీయాంశమేమో.
అవును, మంచి పాయింట్. దీని గురించి ప్రేక్షకులు కూడా ఆలోచిస్తారని ఆశిద్దాం. సరే, ఈరోజు కన్నప్ప సినిమాపై ఈ లోతైన విశ్లేషణకు ధన్యవాదాలు.
మీకు కూడా ధన్యవాదాలు.